వాళ్ళు పుట్టించిండు, శ్రీకృష్ణుని వాళ్ళు పుట్టించిండు, ఇవన్నీ మనుషులే తయారు చేసిండు కదా. అందుకు నేనంట మంది అంటలు మనం దేవుడు పుట్టించిండు, నేనంట నిన్ను దేవుడు పుట్టలే, నువ్వే దేవుణ్ణి పుట్టించినావు. కరెంట్ అవద్దా మరి అని మనం పుట్టించినాం కదా. పుట్టించిన వాడిని పేరు పెట్టినాం మనం. ఆయనకి పేరు లేదు, ఆయనకి పేరు పెట్టినాం. ఆయనకి పుట్టడం లేదు, ఆయన్ని పుట్టించినాం. చూడు ఎట్లా కథలిగా. అందుకు ఇవన్నీ మన కల్పనాలు. ఇవన్నీ నాట జీవుని కంటే గొప్ప ఏది వస్తువు లేదు ఈ లోకంలో. తనను తాను తెలుసుకుంటందుకే గురుబోధం, ఇంకా ఏమిటి కాదు. తనను తాను తెలుసుకోలేక దీనుడు అయిపోయిండు. గొప్పవాడవయ్యా, నీ సాటి ఎవరులే. గంగాదాసు పలుకు నీ రూపం ఎరిగాక తన రూపమేదో దాన్ని తెలుసుకోలేక ఎంత దీనుడైపోయిండు, దీనుడైపోయిండు. అన్నిటికీ ముక్కు రాసుడు, తలకాయ కొట్టుడు, ముక్కు రాసుడు, తలకాయ తలకాయ కొట్టుడు, నారపకాయ కొట్టుడు. ఇవన్నీ ఏం కథలు ఇవన్నీ? ఇవన్నీ పనికిరాని తుక్కులే ఇవన్నీ. నేంట దేవునికి ఏమిటి అవసరం లేదు, నారపకాయది అవసరం లేదు, పువ్వులది అవసరం లేదు, పత్రిది అవసరం లేదు, ఊద్బత్తిది అవసరం లేదు, ఆర్తి కపూరంది అవసరం లేదు. ఇక్కడ ఏమున్నది? ఏమన్నా అవసరం ఉన్నది ఇక్కడ? మీరు చూస్తున్నా లేదు. ఏమో ఏమంటే అవసరం ఉన్నది ఇక్కడ? ఏం లేదు
ఏం లేదు కదా.
అంటే మరి. అందుకు తనను తాను ఎప్పటిదాకా తెలుసుకోడు అప్పటిదాకా ఈ దునియా అవుతాడు. అందరి ముందట ముక్కు రాసుకుంటూనే పోతాడు. ఎప్పుడైతే తనను తాను తెలుసుకుంటాడో అప్పుడు అనుకున్నారు, అరే ఇవన్నీ తుక్కులే, ఇవన్నీ పనికిరాని తుక్కులే అంటాడు. అంటాడులే. ఇప్పుడు మనం అంటాం, అరే ఏం అనుమల కాడికి పోతారా, ఏం రాళ్ళ పూజలు చేస్తారా చేస్తారా అంటాడు అనుకుంటాడు. ఏ హనుమల కాడికి పోకుంటే ఏం చేస్తాడు దేవుడు?
ఆ దేవుడు మళ్ళీ ఏమో చేస్తాడు.
ఏం చేస్తాడు దేవుడు? ఆ దేవుని ఓలీలో పెట్టిండు, ఆ హనుమలను ఓలీలో పెట్టిండు.
మనిషి పెట్టిండు.
మరి తెలుస్తున్నాయి నేనే నివే నిలబెట్టినా నేనే అలా ముక్కు రాసుకుంటున్నా తెలుస్తున్నదా అని తెలుసుకో. తెలియకుంటే తెలుసుకో. సత్సంగాలు చేస్తావు, సత్సంగాలు చేసుకుంటే తెలుసుకుంటావు, అప్పుడు నీ దాంట్లో ఏమన్నా తాకత వస్తుంది. సత్సంగాలు చేయండి, తాకతు రాదు. నీ మూఢనమ్మకాల భక్తి ఎందుకు కొరగాదు, ఎందుకు పనికొచ్చేది కాదు. అప్పుడు చెప్పినా కదా మూఢనమ్మకాలు. ఆ వాడు వచ్చిన పాములను పట్టాలా, నేను కూడా శివుని భక్తుడే, నువ్వు కూడా శివుని భక్తుడే, పాములు దొరకబట్టాలా, ఆ పిండంకు చుట్టాలా. బాడుంపిక ఒక మహారాజు ఉండే, నువ్వు కూడా శివుని భక్తుడే, నేను కూడా శివుని భక్తునే, ఎవరైనా పాములు వెళ్ళాడు అవి పట్టాలా, ఆ పిండంకు లింగంకు చుట్టాలా. ఉండిడా ఆ పాములకి వెళ్ళని తెలుసా? ఉండిడా కాటేస్తుండే, అయినా ఏం కాకపో పబ్లిక్ అంతా పరిచయం అయ్యిండు. అరే ఇంత కాటేసిన సస్తలు అంటే కరణే నిజంగా శివుని భక్తుడే అని బాబా అయిపోయింది ఆయనది.
బాబా ఏంటన్నట్టు
ఒకనాడు అస్థిని అస్త అసలు నాగుమ్మ వెళ్ళింది, దాన్ని పట్టిండు, కాటేసింది, అప్పుడు కథం అయిపోయింది అట. ఇవన్నీ మూఢనమ్మకాల భక్తి. అరే శివుడు అనేవాడు అని తెలుసుకోరా ముందు. శివుడు అంటే ఏమి? ఈడే శివుడు, ఈడే హరి, ఈడే బ్రహ్మ. ఎన్ని పేర్లున్నాయి అన్ని పేర్లు ఈయనకే వచ్చినాయి. నువ్వు శివుడు అన్నా ఈడే ఆత్మనే, విష్ణు అన్న ఆత్మనే, అన్నిటికీ అన్నిటికీ ఆత్మనే. అప్పుడు పాట పాడింది కదా, ఎవరు లేరు నీ సాయము, గట్టిగా పట్టు గురుపాదము, తెలుసుకో మూలము తానే బ్రహ్మము. నీకంటే గొప్ప వస్తువు లేదు, దాన్ని తెలుసుకోవాలి. లోకంలో ఒకటి ఒక్కోళ్ళ బోగతో బోధ ఒకటి లేదు, ఒక్కోళ్ళ మాట ఒకటి లేదు, అందరూ బొండలేసేటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇట్లనేనట ఒక ఊళ్ళకు ఇట్లనే వాళ్ళు చూతలు బనాయించుకుంటా ఊరూరుకు దేవుని చూపుతాం దేవుని చూపుతాం అనుకుంటారు, లోకుల్ని చూతలు బనాయించుకుంటారు, ధనము దోసుకుంటుండే.
ఆ.
అయితే ఒక్క ఊరికి వచ్చిండ్రు,
ఆ.
తర్వాత తంబు పెట్టిండ్రు. తంబు అంటే పర్దలు, పర్దలు కట్టిండ్రు.
పరదా. ఆ.
మేము వంద రూపాయలల్లో దేవుణ్ణి చూపుతాం, వంద రూపాయలు ఇయ్యాలా దేవుణ్ణి చూపిస్తాం
అబ్బో, దేవుని చూడాలని రాలే. ఆ.
అంటే దేవుడు అంటే అందరికీ
ఆ, చూడాలని ఉంటుంది.
కోరికనే కదా, అందరికీ చూడాలని ఉంటుంది. అంటే అందరికీ ఒక్కోడు వాయ అలా వంద రూపాయలు ఇచ్చి టికెట్ తీయాల.
టికెట్ తీస్తే లోపలికి దేవుని చూస్తాడు.
అయితే లోపల పోయినప్పుడు అలా లోపల ఒక అర్రల ఒక గాడి కట్టేసి ఉండే గాడిది.
ఆ. ఆ.
అయితే ఆడ బోర్డు ఏం రాసి ఉండే, ఇగోన పట్టిన గాడిదవు నిజమైన తల్లిదండ్రికి పుట్టే పుట్టినోడు ఉంటే ఆయనకి దేవుడు కానొస్తాడు,
ఆ.
కడ్డోనికి పుట్టోడికి గాడిదే కానొస్తాడు.
ఆ, అర్థమైంది.
అర్థమైందా? ఆడ బోర్డు పెట్టిండు.
ఆ, పిచ్చి బోర్డు.
నిజంగా తల్లిదండ్రికి పుట్టినోడైతే అది దేవుడు కానేస్తున్నాడు ఆ గాడిది, లేదా కడ్డోడు పుట్టినా అనుకో అది గాడిదే కానొస్తుంది.
తల్లిదండ్రులకు పడితే దేవుడు కనిపిస్తుంది, లేకపోతే గాడిద కనిపిస్తుంది. అందరికి గాడిద కనిపిస్తుంది ఇక.
అంటే ఆడు పోయిండు వస్తున్నాడు, చూసినావా చూడలేదా అంటే నేను కడ్డుకున్నాడు.
పైసలు కట్టిండు చూసినా. సూర్య అంటే
చూస్తే చూడలేదు ఇంత అంటేనా నేను కడ్డు కింద పడిపోతా, ఏ చూసిన అంటున్నాడు.
తల్లిదండ్రులకు పుట్టిన. అవును.
దేవుడు కానొచ్చిండు, చూసిండు. ఇక ఒక్కోళ్ళు వెనక ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు వెనక ఊరు వాళ్ళందరూ నా కానిచ్చిందంటే నా ఖాతా ఇచ్చింది.
ఆ,
ఇక అలా ఊరే రాదని బట్టా అరే మంది అందరూ దేవుణ్ణి చూస్తున్నారు, మనం కూడా చూద్దాం, అందరికి కానొచ్చిందట, ఓండి అడిగినా నాకు కానొచ్చింది కానొచ్చింది అంటున్నాడు, మనం కూడా చూద్దాం.
ఆ, ఆ, అవు. ఆ,
ఏ అట్లా మంత్రి ఏమన్నాడు, రాజా మీరు ముందు పోకుండా నేను ముందు పరీక్ష చేస్తాను, అలాది పరీక్ష నేను ముందు చేస్తా, మళ్ళీ తర్వాత మీరు అని
ఆ, ఆ,
అంటే ఆడపోయిండు లోపలగా. అతనిదైతే వంద రూపాయలు ఇచ్చి టికెట్ తీయాలి, మన లోపల వచ్చినప్పుడు ఆడ బోర్డు ఉన్నది చూడని బట్టా నిజంగా తల్లిదండ్రికి పుట్టినోడు ఉంటే దేవుడు కానొస్తాడు.
ఆ. లేకపోతే గాడిద కనిపిస్తుంది.
ఆడ బోర్డు పెట్టున్నది, ఆడు చూసా మంత్రి, అరే నిజంగా తల్లిదండ్రికి పుడితేనే గాడి దేవుడు కానొస్తాడు, కడ్డోనికి పుడితే గాడి గాడిదే కానొస్తాడు. అరే ఎట్లా వాటిగా లోకులందరేమో కానొచ్చింది కానొచ్చింది అంటున్నారు లోకులందరూ, ఊరే ఊరే కానొచ్చింది ఇది కానొచ్చింది అంటున్నారు.
ఆ,
నేను ఇక్కడ కానిపోయేదా అంటే నేను కడ్డోనికి పుట్టినట్లు అయిపో.
నేను ఆ, కానీ వచ్చింది అంటుండే ఇక.
అంటున్నాడు. నేను కూడా కాదు కాదు ఇంత అంటే ఇది కడ్డోడికి పుట్టినాడు మంది అందరు నన్ను నాముసుకు చేస్తారని బట్టి ఏ కానొచ్చింది.
ఆ, నా నా ఇజ్జత్ పోతుంది ఇక. ఆ,
ఆడు కూడా ఆడు బయట ఆడు లోపల అంటే ఆయన ఎంబడి వస్తాడు ఒక్కడు. ఆ కానొచ్చిందా నీకు? ఆ కానొచ్చింది. వాళ్ళ మంచే ఆయన ఎంబడి వస్తాడు, కానొచ్చింది.
ఆ. వాడు కూడా చెప్తాడు కానొచ్చిందని.
అటు మరి రాజు దగ్గరికి బాయ ఈడు, ఏమ్రా మంత్రి కానొచ్చిందా? ఆ కానొచ్చింది అంటుంది. ఇది ఈ మాట చెప్తానే వాళ్ళు కడ్డు కడ్డోడికి ఉంటే కానస్తాడు కానరాదు అది మాట చెప్తలేదు.
ఆ.
అవి లోపల పోయిన తర్వాత మాట అది
అది లోపల ఉంది అన్నట్టు అది.
అంటే ఇక రాదనబట్ట మరి నేను పోతానబట్టి పోనబట్ట రాజు ఆయా ఆ రాజుకు అలా వంద రూపాయలు ఇచ్చా లోపల వచ్చా అనే మంచి కూడా వచ్చా.
నేను కూడా చూస్తా.
అది రాజు కానొచ్చిందా కానొచ్చిందా?
ఆ, చూసిండు.
కానొచ్చింది. రాజు కూడా అంటున్నాడు కానొచ్చిందని. ఆడు నేను నాకు కానిపించాలి అంటే నేను కడ్డోడికి ఉంటట్లయితే ఆడు కూడా మానంలో పడ్డాడు.
అదే.
కానొచ్చింది ఆడు అదే విచారం చేసుకుంటూ పోతున్నాడు. అది ఎట్లా అంటే ఇందరి మందికి లేనిది నేను ఒక్కనే కట్టుకుంటానా
ఆ, ఆ,
నేను ఒక్కనే కట్టుకుంటున్నా ఆడు విచారణలో పడిపోయాడు. అంటే అంటాలకు ఒక ముసలోడు, ఎనభై ఏళ్ళ ముసలోడు.
ఆ,
అయితే అప్పుడు అంటున్నాడు ఆ ముసలోడు వచ్చి, ఏ రాధా నాకు కానిపించలే అంటున్నాడు.
ఆ,
రాజుకు అంటున్నాడు, నీకు కానొచ్చిందా ముసలోడు అని రాజు అడుగు అడుగుతున్నాడు.
ఆ, కనిపించలేదు అది. ఆ,
ఏ నాకు కానిపించలే అనబట్టి అరే అనబట్టి అందరూ కానిపించింది కానిపించింది అని బొబ్బలు చేసుడు, నాకు కూడా కానిపించలే అని ఆడు కూడా అనబట్టి.
ఆ,
మంత్రికి ఇంత అందరూ ఉన్నాయి అలా అలా ముందంటే అనబట్టి ఆడు కానిపోయేదని ఎప్పుడైతే అన్నాడో అప్పుడు రాజు కూడా అనబట్టి నాకు కూడా కానిపోయింది, మంత్రి కూడా అంటున్నాడు నాకు కూడా కానిపోయింది.
ఆ. అందరు అంటున్నారు ఇక. ఇక మంచిగా అనబట్టి ఊరంతా అనబట్టి ఇక ఊరందరూ ఉన్నారు ఇక.
ఇక అప్పుడు అందరు ప్రజలందరూ అనుకున్నారు నాకు కానిపోయలే నాకు కానిపోయలే, మంది అందరూ అంటున్నారు ఇక నాకు కానిపోయే. అప్పుడు పట్టున్నాన్ని వాళ్ళని కొనవే జైలేసి ఇచ్చిండు. ఇటువంటి మోసాలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు.